Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 114. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఈ క్షణమే నిన్ను చంపినా నన్ను ఆపేవారు లేరు. కానీ నువ్వు జీవితాంతం ఇక్కడే పడి చావాలి. పదా ప్రవీణ్, స్వర నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అక్కడి నుంచి వచ్చేస్తుంటే వాళ్ళ వైపే కసిగా కోపంగా చూసింది పూజ. అనిరుద్, ప్రవీణ్ ఇద్దరూ కారులో బయలుదేరారు. అనిరుద్ బలరాం ఎక్కడున్నాడో తెలిసింది, ఏం చేయమంటావు అని అడిగాడు ప్రవీణ్. వాచ్ చేయండి ప్రవీణ్, ఎప్పుడైతే నెక్స్ట్ స్టెప్ వేస్తాడో అప్పుడు మనం మరో అవకాశం లేకుండా చేయాలి అని అన్నాడు అనిరుద్ సీరియస్గా డ్రైవ్ చేస్తూనే. అప్పటి వరకు చూడడం కంటే ఇప్పుడే ఏదో ఒకటి చేస్తే బెటర్ ఏమో అనిరుద్ అంటూ ప్రవీణ్ తనకి తోచింది చెప్పాడు. నాకు కూడా ఇప్పటికిప్పుడే చంపేయాలనిపిస్తోంది ప్రవీణ్, కానీ పొలిటికల్ లీడర్స్ అందరూ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ ఫుల్గా ఉంది అతనికి. ఇన్ని రోజులు నేను ఇక్కడ ఉండకపోవడంతో నేనెవరో కూడా సరిగ్గా తెలియదు వాళ్ళకి. అఖిల చెప్పింది కదా, డీజీపీ ఆయన్నొకసారి కలవాలి, ఆలోపు నా దారులు నేను చూసుకోవాలి అంటున్న అనిరుద్ ఆలోచన ఏంటో ప్రవీణ్కి అర్థమైంది. బలరాం గురించి వివరాలు తెలియదు ప్రవీణ్కి. అనిరుద్ ఫాదర్ ప్లేస్లో వచ్చాడని మాత్రం తెలుసు. స్వరని చంపేద్దామనుకున్న విషయం తెలుసు. అందుకే అనిరుద్ కోపంగా ఉన్నాడని ప్రవీణ్ అనుకుంటున్నాడు. అనిరుద్ తల్లిని నామరూపాలు లేకుండా చేశాడని ప్రవీణ్కి ఏమాత్రం తెలీదు. అనిరుద్ ఆఫీస్కి వెళ్ళాడు. తన కంపెనీ నుంచి డ్రగ్స్ అదర్ కంట్రీస్కి ఇంపోర్ట్ అవ్వడానికి వెనుక బలరాం హస్తం ఉంది. ఆఫీస్లో నిఘా పెట్టి ఉంచాడు. బలరాం మనుషులని కొందరిని ఏరి అవతల పడేశాడు. స్టాఫ్ అంతా చాలా వరకు మారిపోయింది. ముఖ్యమైన పొజిషన్లో నమ్మకస్తులను పెట్టాడు అనిరుద్. ఈ మధ్య అతను పొందిన నష్టం నుంచి తన కంపెనీని లాభాల్లోకి నెట్టేయాలి. అదంతా సులువు కాదు. సమయం ఖచ్చితంగా పడుతుందని అతనికి తెలుసు. ఆ రోజంతా అతనికి ఆఫీస్లోనే సరిపోయింది. మధ్యలో రెండుసార్లు స్వరకి కాల్ చేసి మాట్లాడాడు. ఆమె ముభావంగా మాట్లాడి పెట్టేసింది. స్వరతో అప్పుడప్పుడు మాట్లాడమని రామనాథ్కి కూడా కాల్ చేసి చెప్పాడు అనిరుద్. ఆ రోజు ఆఫీస్ పని ముగించుకుని మరో వారం రోజుల వరకు అతను రానవసరం లేదు. అతని ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 7 అయిపోయింది. హాల్లోనే అనిరుద్ కోసం చూస్తున్నాడు రామనాథ్. స్వర భోజనం చేసిందా అంకుల్ అని అనిరుద్ గుమ్మం నుంచి వస్తూనే అడిగాడు. చేసింది అనిరుద్, కానీ గది నుంచి బయటికి రమ్మంటే రెస్ట్ తీసుకుంటాను అని చెప్పింది. నేను ఇబ్బంది పెట్టలేదికా అని చెప్పాడు రామనాథ్. అంకుల్, మా కోసం ఎదురు చూడొద్దు, భోజనం చేసేయండి, మా భోజనం పైకి తెస్తాడు వీరు అని చెప్పి అక్కడి నుంచి మెట్ల వైపుకు నడిచాడు అనిరుద్. అనిరుద్ గది దగ్గరికి వెళ్ళేసరికి లోపల నుంచి లాక్ చేసినట్లు అనిపించింది. ఎప్పటిలాగే తన దగ్గర ఉన్న కీస్తో డోర్ ఓపెన్ చేశాడు అనిరుద్.
అతడు డోర్ లాక్ చేసి సోఫాలో బ్యాగు పడేసి స్వర కోసం చూశాడు. ఆమె బాత్రూంలో ఉన్నట్టు నీటి శబ్దం వినిపించింది. అతడి చొక్కా విప్పి హ్యాంగర్కి తగిలించి 5 నిమిషాలు అలా సోఫాలో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. మరో 10 నిమిషాలు గడిచినా స్వర బయటికి రాకపోవడంతో ఉలిక్కిపడ్డాడు. వెంటనే బాత్రూమ్ డోర్ నెట్టేశాడు. అది తెరుచుకుంది. షవర్ కింద తడుస్తూ ఎటో చూస్తున్న స్వరని చూడగానే అతని మనసు కలుక్కుమంది. అతను వచ్చే పావుగంట అయింది. ఎప్పటినుంచి అలా నీటి కింద ఉందో అతనికి తెలియదు. గబుక్కున ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని లేపి దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. అనిరుద్ వచ్చిన విషయం అప్పుడు గమనించింది ఆమె. స్వర, పిచ్చి పడిందా నీకు? తడుస్తున్నావు ఎందుకు? అనిరుద్ అరిచాడు ఆవేదనగా. ఆమె మాట్లాడలేదు. తల కిందకి వంచుకుంది. అసలే వెదర్ బాగోలేదు, అందులోనూ నువ్వు వీక్గా ఉన్నావు, ఏంటిది అంటూ హ్యాంగర్కి ఉన్న టవల్ తీసి ఆమె తల తుడిచాడు అనిరుద్. డ్రెస్సింగ్ రూమ్ వైపుకు తీసుకువెళ్ళి మార్చుకురా ఆమెతో చెప్పి బయటకు వచ్చేశాడు. ఆలోపు వేడివేడిగా సూప్ రెడీ చేయించి ఆమె కోసం తెప్పించాడు అనిరుద్. బెడ్ మీద ముడుచుకుని కూర్చుంది స్వర. ఆమె ముందుకు వెళ్ళి సూప్ ఇవ్వగానే అది అందుకొని మౌనంగా దాన్ని సగం తాగి పక్కన పెట్టేసింది. ఆమె రెండు చేతులను తన చేతిలోకి తీసుకున్నాడు అనిరుద్. తడిచి తడిచి ఆమె వేళ్ళు నానిపోయి ఉన్నాయి. వాటిని మృదువుగా ముద్దాడి స్వరా అంటూ ఎప్పటిలాగే మరింత మృదువుగా మధురంగా పిలిచాడు అనిరుద్. ఆమె కళ్ళు ఎత్తి చూసింది అతని వైపు. ఎందుకు ఇలా చేస్తున్నావు? అతని స్వరంలో దీనత్వం ఆమెను కలిచివేసింది అసలు. ఏం లేదు, స్నానం చేయాలనిపించింది స్వర నిర్లిప్తంగా సమాధానం చెప్పింది అతనితో. అబద్ధం చెప్పకు స్వర, నీ ప్రాబ్లం ఏంటి అని అడిగాడు అనిరుద్ నెమ్మదిగా. ఆమె ఎందుకలా అయిపోతుందో అతనికి అర్థమవుతున్నా తనంతట తాను ఆ టాపిక్ మాట్లాడితే ఆమె మరోలా అర్థం చేసుకుని ఇంకా బాధపడుతుందేమోనని అతను నోరు విప్పడం లేదు. ఊహు, ఆమె పూర్తిగా తల వంచుకుంది. అతను చాలాసేపు అడిగినా ఆమె నోరు విప్పలేదు. స్వర, నువ్వేమైనా అనుకో, నువ్వు ఎన్ని అనుకున్నా నువ్వు ప్రశాంతంగా ఉంటే చాలు, అందుకే నేను నోరు విప్పుతున్నాను అని ఒక క్షణం ఆగి ఆమె కళ్ళలోకి చూశాడు. స్వర తడబడుతోంది. ఆమె శరీరం వణుకుతోంది. ఆమెని సున్నితంగా హత్తుకుని, నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు, అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను? ఆమె తల మీద ముద్దు ఇచ్చాడు అనిరుద్.
ఆమె కళ్ళు మూసుకున్నా సరే ఆమె కళ్ళ నుంచి ఉబికి వచ్చిన కన్నీళ్లు అతని భుజాన్ని తడిపివేశాయి. ఇప్పుడు నీ దిగులు పోయింది కదా స్వర, నువ్వు స్పృహలో లేవు అంతే, ఏదో జరిగిందని ఊహించుకోవద్దు సరేనా? ఆమె వెన్ను మీద నిమిరాడు అనిరుద్. ఎందుకు అన్ను నా మీద ఇంత ప్రేమ ఎందుకు? నేను మలినం అయిపోయినా సరే అబద్ధం చెప్పి నేను ప్రశాంతంగా ఉండాలని చూస్తున్నా. ఎలా తట్టుకుంటున్నావు? నా వల్ల కావడం లేదు అన్ను. నీ ఉదార హృదయం నాకు లేదు. నువ్వు ఒక మాట కూడా అడగలేదు చూడు. అసలు నీ ప్రేమకి ఏది సాటి? నేను అపవిత్రం అయిపోయాను అన్ను. ఎంత ధైర్యంగా ఉండాలి అనుకుంటున్నా నా వల్ల కావడం లేదు. ఈ టైంలో నేను ఒక సాధారణమైన ఆడపిల్లలా ఆలోచిస్తున్నాను. కనీసం నిన్ను ముట్టుకోవాలన్నా కూడా నాకు అర్హత లేదనిపిస్తోంది అని లోలోపల అనుకుంటూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది స్వర. నా మాట వినమ్మా, ఏం జరగలేదని చెప్తున్నా కదా. నువ్విలా ఏడిస్తే నాకేం బాలేదు. నా స్వర కావాలి, నవ్వుతూ నవ్విస్తూ ధైర్యంగా ఉండే స్వర కావాలి అంటూ అతడు పూడుకుపోయిన గొంతుతో చెప్తుంటే, నీ స్వర చచ్చిపోయింది అన్ను, ఇప్పుడు నీ ముందు ఉంది ఓ అపవిత్రమైన స్త్రీ అని అనుకుంది స్వర మనసులోనే. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె కన్నీళ్లను తుడిచాడు అనిరుద్. ఇప్పటికైనా తెలిసింది కదా, బాధపడకు సరేనా? అయినా నేను నిన్ను ఎలా వదులుకుంటాను? నువ్వు నా స్వరవి. ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. స్వర కళ్ళు తుడుచుకుంది. అతను ఆఫీస్లో జరిగినవన్నీ చెప్తున్నాడు. పూజ గురించి కూడా చెప్పాడు. స్వర ఎటువంటి రియాక్షన్ ఇవ్వలేదు. పూజ అలా అయిపోయింది అనే సంతోషం కూడా లేదు. అదే స్వర అంటే స్వచ్ఛమైన మనసున్న ఇంతి ఆమె. ఆమెకి భోజనం పెట్టి టాబ్లెట్స్ వేసి దుప్పటి కప్పి అలాగే పక్కన కూర్చొని అతను జోకొడుతుంటే స్వర నిద్రపోయింది. ఏడ్చి ఏడ్చి ఆమె ముఖమంతా కందిపోయింది. స్వర ఈ పరిస్థితుల్లోకి రావడానికి కారణం బలరాం కూడా. పూజ జీవితాంతం నరకం అనుభవిస్తూనే ఉండాలి. అనిరుద్ధ్లో కసి పెరిగింది. బలరాం ప్రాణాల కోసం వేడుకోవాలి తనని. మరుసటి రోజు అనిరుద్ ఆఫీస్కి వెళ్ళేసరికి సుధా, మోహన్ వచ్చారు. అనిరుద్ కాళ్ళ మీద పడిపోయింది సుధా. అనిరుద్, నా కూతుర్ని వదిలే, దాన్ని ఏదైనా దూరంగా తీసుకెళ్ళిపోతాను, మరోసారి మీ జీవితాల్లోకి రాదు, జైల్లో నరకం చూస్తోంది అనిరుద్ అని కన్నీళ్లు పెట్టి వేడుకుంటోంది సుధా. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు తగులుతుందట పక్క నుండి రామ్నాథ్ వెంటనే అన్నాడు. సుధా, మోహన్ ఉలిక్కిపడ్డట్టు అతని వంక చూశారు.
మీరు ఏ విధంగా సుమధురని టార్చర్ చేశారో నాకు అన్నీ తెలుసు అని రామనాథ్ సీరియస్గా చెబుతుంటే చెమటలు పట్టాయి ఇద్దరికి. సుమధుర చావులో మీ ఇద్దరికి ఎంత భాగస్వామ్యం ఉందో కూడా తెలుసు. అలాంటిది మిమ్మల్ని క్షమించి వదిలేయడమా? ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ అన్నాడు రామనాథ్. అనిరుద్, మమ్మల్ని క్షమించు బాబు. ఇద్దరు కాళ్ళు పట్టుకోగానే దూరం జరిగాడు అనిరుద్. అనుభవించండి, నరకాన్ని చూడండి అంటూ ఆ క్షణం ఇంట్లో నుంచి గెంటివేయమని సలీంకి పురమాయించాడు అనిరుద్. తక్షణమే ఆ పనిని పూర్తి చేశాడు సలీం. వాళ్ళు వేడుకుంటున్నా సరే. సుధామోహన్కి మరో దారి దొరకలేదు. బలరాం ఎటుపోయాడో తెలియదు. ఇల్లు లేదు, తినడానికి లేదు, కూతురేమో జైల్లో ఉంది, చేతిలో చిల్లి గవ్వలేదు. ఇప్పుడు వాళ్ళకున్న ఒకే ఒక్క ఆశ కునాల్. ఇద్దరూ అతను ఉంటున్న ఇంటికి బయలుదేరారు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా కథ ఎన్ని ఎపిసోడ్స్ ఉంది అంటే 10 మోర్ ఎపిసోడ్స్ అన్నమాట. ఈ లాస్ట్ ఎపిసోడ్స్ అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇక్కడే మీకు కథలో మెయిన్ పాయింట్స్ అన్నీ కవర్ అయిపోతాయి అన్నమాట.